Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక టాపిక్ మీ ముందు ఉంచాలని వచ్చాను. మరి అది నిజంగా మంచి టాపిక్ అయితే ముందుకు తీసుకెళ్ళండి. మీకు నచ్చలేదంటే కామెంట్ రూపంలో మీరు ఏం చెప్పినా పర్వాలేదు, నేను వింటాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుల్లో Instagram నుంచి కానీ, Facebook నుంచి కానీ, లేక youtube నుంచి కానీ చాలామంది చాలా విధాలుగా డబ్బు చూపించి ఎరవేస్తున్నారు. ఏ విధంగా అంటే, మా దగ్గర ఇంత డబ్బు ఉంది, మీకు మేము ఇస్తాం, మా వీడియోస్ లైక్ కొట్టండి, మా వీడియోస్ షేర్ చేయండి, మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి అని చాలా విధాలుగా మోసం చేస్తున్నారు. లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఎంతోమంది ఆశపడుతూ ఆశగా చేస్తున్నారు. తీరా మోసం చూస్తే ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఒక్క రూపాయి కాదు కదా, చిల్లి గవ్వ కూడా ఇవ్వట్లేదు. ఇలాగ చాలామంది ఆశ ఆశ పెడుతున్నారు. దయచేసి ఎవరు ఎవరిని ఆశ పెట్టవద్దండి. దయచేసి నిజంగా మీరు సంపాదించాలనుకుంటే నిజమైన వీడియోస్ పెడితే, క్లారిటీగా ఉన్న వీడియోస్ అంటే జనాలకి అర్థమయ్యే వీడియోస్ పెడితే ఆటోమేటిక్గా మీకు లైక్లు వస్తాయి, షేర్స్ వస్తాయి, కామెంట్లు వస్తాయి, మీకు సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. దయచేసి ఈ మోసపూరితమైన పనులు చేయకండి. యూట్యూబర్స్ అయితేనేమి, Instagram లో ఫాలో కావాలని కానీ, లేకపోతే Facebook లో హైలైట్ అయిపోవాలని చూస్తున్న వాళ్ళు కానీ అవ్వండి, తప్పేం లేదు. కానీ ఇలాంటి నమ్మించి మోసాలు చేయొద్దు అని నేను అడుగుతున్నాను. దయచేసి మీరందరూ ఇది గమనించి మరి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నచ్చితేనే, ఈ సబ్జెక్టు నచ్చితేనే, ఈ వీడియో నచ్చితేనే మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి ఈ వీడియో కరెక్ట్ కాదా అన్నది. Thank you, thank you very much.